Owaisi party A I M I M All India Majlis Ittehadul Muslimeen ఢిల్లీని క్యాప్చర్ చేయబోతోంది. ఎలా అంటే మతము కులాన్ని జతకట్టి. ఇప్పుడు తాజాగా ఈ విషయాన్ని ఆ పార్టీకి సంబంధించినటువంటి ఒక నాయకుడు, మేమేమి ఎక్కువ పెద్ద పెద్ద ప్రకటనలు చేయము, మేము నిశ్శబ్దంగా చేసుకుపోతుంటాం, ఢిల్లీని క్యాప్చర్ చేయబోతున్నాం, మా తాత ముత్తాతల నుంచి ఢిల్లీలో ఉన్నారు, ఇప్పుడు యాదవులు పద్నాలుగు శాతం మంది బీహార్లో ఉన్నారు, ముస్లింలు పంతొమ్మిది శాతం ఉన్నారు, కాబట్టి మేమందరం కలిసి ఢిల్లీని రూల్ చేయబోతున్నాం. ఈ విషయాన్ని
है कि तेजस्वी को दे देंगे, कोई चाहता है कि नीतीश को दे देंगे, ऐसा अब होने नहीं जा रहा है। ये एक झांकी है, लड़ाई अपनी बाकी है। दिल्ली को हम लोग घेर देंगे। मुसलमान की औकात देख लीजिए, हम लोग बोलते नहीं है लेकिन काम करते हैं। सदियों से आपको वोट दिए ना, आज बीस बरस से हमारे बुजुर्ग दादा परदादा वोट दे रहा है इनको।
किसको?